Hi friends, Jawahar Navodaya Vidyalayam sixth entrance exam శనివారం అనగా ఈరోజు పదమూడు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఎగ్జామ్ అయితే జరగటం జరిగింది. మరి ఈ పేపరు లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఎలా ఉంది, సులభంగా ఉందా లేక కష్టంగా ఉందా, మోడరేట్గా ఉందా అనేటువంటిది, అయితే కట్ ఆఫ్ ఈసారి ఎంత ఉండవచ్చు, ఓపెన్ కేటగిరీ, ఇటువంటి అంశాలన్నింటినీ కూడా మనం ఒకసారి సవివరంగా చెప్పుకుందాం ఫ్రెండ్స్. లాస్ట్ వన్ ఇయర్ నుంచి కొంచెం ఛానల్లో సైనిక్ నవోదయ ఆర్ఎంఎస్ వీటి గురించి కొంచెం చెప్పడం అనేది తగ్గింది. చాలామంది ఫోన్లు చేసి మనకి మళ్ళా రీస్టార్ట్ చేయండి సార్, వాటి గురించి చెప్పండి, మీ ఛానల్స్ మేము ఫాలో అవుతాం అంటున్నారు. ఓకే, అందువల్ల మరి ఈసారి ప్రతి అప్డేట్ కూడా మీ అందరికీ కూడా అందించడానికి ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్, గమనించగలరు. ఇక ఆ యొక్క జవహర్ నవోదయ ఎంట్రన్స్ సిక్స్త్ ఎగ్జామ్ కానీ గమనించినట్లయితే పేపర్ ఎలా ఉంది అనేటువంటిది కానీ గమనించినట్లయితే పేపర్ అనేటువంటిది లాస్ట్ ఇయర్తో మనం కానీ కంపేర్ చేసుకున్నట్లయితే కూడా సులభంగా ఉందని చెప్పవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే మ్యాథమెటికల్ చూసుకుంటే చాలా సులభంగా ఉంది. దాదాపుగా సెంటు కొంచెం కోచింగ్కి వెళ్ళి కొంచెం లాజికల్గా చేయగలిగినటువంటి స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే చాలా ఈజీగా మొత్తం సెంట్ మార్కులు వచ్చే అవకాశం ఉంది. ఇక రీజనింగ్ కూడా చాలా సులభంగా సరళంగా ఉంది. అది కూడా కొంచెం చదవగలిగినటువంటి వాళ్ళు కూడా అన్నీ చేయగలరు. కొంచెం కోచింగ్ లేకుండా ఇంటి దగ్గర ప్రిపేర్ అయినా కూడా ఈ యొక్క రీజనింగ్లో ఒక టూ త్రీ బిట్స్ మాత్రమే కొంచెం కన్ఫ్యూజ్గా ఇవ్వటం అనేటువంటిది జరిగింది. ఇక ప్యాసేజ్ విషయానికి వస్తే ప్యాసేజెస్ అనేటువంటివి కొంచెం మోడరేట్గా ఉన్నాయి, అంత సులభమైతే లేవు, కొంచెం హార్డ్గా ఉన్నాయని చెప్పలేము కానీ కొంచెం మోడరేట్గా ఉన్నాయి. వాటిల్లో క్వశ్చన్స్ కింద మల్టిపుల్ ఆప్షన్స్లో కొంచెం కష్టసాధ్యంగా ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. టోటల్గా మరి మనకి పేపర్ అనేటువంటిది లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసినప్పుడు, అంతకుముందు సంవత్సరంతో కంపేర్ చేసినప్పుడు సులభంగా ఉంది. ఈసారి కట్ ఆఫ్ మరి ఎలా ఉండొచ్చు, పెరుగుతుందా తగ్గుతుందా అనేటువంటి కానీ గమనించినట్లయితే కట్ ఆఫ్ అనేటువంటిది ఈసారి లాస్ట్ ఇయర్కి ఇప్పటికి ఒక వన్ ఆర్ టూ మార్క్స్ అయితే కూడా ఎక్కువ వస్తేనే సీట్ వచ్చేదానికి ఛాన్సెస్ ఉంటుంది, గమనించగలరు. మనకి అర్బను రూరల్ అనేటువంటి పర్సెంటేజ్ ఇస్తారు కాబట్టి అర్బన్ అనేటువంటిది కానీ మనం గమనించినట్లయితే అర్బన్కి ట్వంటీ ఫైవ్ సీట్స్, రూరల్కి వచ్చేసరికి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సీట్స్ ఉంటాయి. మొత్తం సీట్స్ కూడా ఎనభై పర్సెంట్ అనేటువంటిది ఎనభై సీట్స్ కూడా ఉంటాయి. వీటిల్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రూరల్ వరకు వస్తాయి, అర్బన్ వరకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్, అంటే మ్యాక్సిమం ఒక థర్టీన్ సీట్స్ వరకు కూడా అర్బన్ వారికి రావడం జరుగుతుంది. దాంట్లో గర్ల్స్ కానీ గమనించినట్లయితే థర్టీ త్రీ పర్సెంట్ ఒక ఫోర్ are five seats కూడా ఉంటాయి. ఈ కట్ ఆఫ్ దాదాపుగా ఈసారి అర్బన్ కానీ చూసినట్లయితే నైంటీ ఫైవ్ జనరల్ ఖచ్చితంగా ఉంటుంది ఫ్రెండ్స్. అదే గర్ల్స్ కానీ చూసినట్లయితే నైంటీ టూ నైంటీ త్రీ రావాల్సి ఉంటుంది. ఈ కట్ ఆఫ్ నెక్స్ట్ వీడియోలో కూడా మీకు సవివరంగా నేను అందించగలను. ఓకే, ఒకసారి మన ఛానల్ మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇక నుంచి సైనిక్, నవోదయ, రాష్ట్రీయ మిలిటరీ ఎగ్జామ్ అన్నీ కూడా వాటికి సంబంధించినటువంటి విషయాలు, ఏ స్కూల్ బాగుంటుంది, ఇవన్నీ కూడా మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. Okay friends, all the best, thank you. మీకు వచ్చినటువంటి మార్క్స్ను కామెంట్లో కామెంట్ చేయండి. అయితే డిస్టిక్ బ్లాక్లను బట్టి కూడా కట్ ఆఫ్ మారుతూ ఉంటుంది. ఓవరాల్గా మనం చెప్పేటువంటిది స్టేట్ వైడ్ ఒక యావరేజ్తో చెప్తాము, అదే ఫైనల్ అయితే కాదు, ఒక అవగాహన కోసం మాత్రమే. ఓకే ఫ్రెండ్స్, జై హింద్, ఆల్ the best.